వేదికను అలంకరించిన మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, వివిధ పదవుల్లో ఉన్న నాయకులకి, వేదిక ముందున్న జన సైనికులు, వీర మహిళలందరికీ పేరు పేరున నా ఉదయపూర్వక నమస్కారాలు. పదకొండు సంవత్సరాలు పూర్తి చేసుకుని పన్నెండవ సంవత్సరంలోకి అడుగుపెట్టిన జనసేన కుటుంబ సభ్యులందరికీ కూడా ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఒక వ్యక్తి రెక్కల కష్టంతో, ఒక వ్యక్తి కష్టంతో, ఒక వ్యక్తి మీద ఉన్న నమ్మకంతో ఈరోజు మేమంతా గెలిచి ఇక్కడ కూర్చున్నాం. ఓవర్ నైట్ ఇది మనకు రాలేదండి. పవన్ కళ్యాణ్ గారు పోరాటాలు ప్రజల పట్ల, ప్రజల అవసరాల పట్ల ప్రతి ఇంటిలో ఒక కొడుకులాగా వారు నిలబడి చేసిన పోరాటాలు పవన్ కళ్యాణ్ గారికి మీరు తోడుండి నడిపించిన దానికే ఈ రోజున మేము ఇక్కడ కూర్చున్నాం. ఇరవై ఒకటికి ఇరవై ఒకటి గెలిచామని చెప్పి అది మా గొప్పతనం అని మేము అనుకుంటే అది చాలా తప్పు అవుద్ది. ఇది పవన్ కళ్యాణ్ గారు ఈరోజు మేమందా గెలిచి ఇక్కడ కూర్చున్నాం. అది గుర్తెరిగి పనిచేయాలని చెప్పి మేమంతా అనుకుంటా ఉన్నా. మరొక విషయం, పన్నెండు సంవత్సరాలు పూర్తయిన తర్వాత అధికారంలోకి వచ్చిన తొమ్మిది మాసాల్లో ఈ రాష్ట్ర ప్రభుత్వ ప్రతిష్ట పెంచడంతో పాటు తొమ్మిది నెలల కాలంలో అనేక సమస్యల మీద గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ఎలా స్పందించారో, ప్రజల అవసరాల పట్ల అధికారంలో ఉన్నా కూడా అలా స్పందించిన వ్యక్తి మన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. ఎప్పుడు ప్రజల పక్షాన ఉంటూ మా అందరికీ అనేక మీటింగుల్లో, ఇంటర్నల్ మీటింగులో కానీ మన బహిరంగ సభలో కానీ వారు చెప్పింది ఒకటే, రాజకీయాలు పదవుల కోసం కాదు, ప్రజల అవసరాలు తీర్చడం కోసం, ప్రజలకు సేవ చేయడం కోసం అని వారు చెప్పేది తూచా తప్పకుండా మనందరం పాటించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అన్న మీ దగ్గరికి రావటం లేట్ అయింది కానీ జీవితకాలం భగవంతుడి సాక్షిగా మీతోనే ఉంటాం, మీరు ఏ బాధ్యతలు అప్పచెప్పినా నెరవేరుస్తామని చెప్పి మీకు మాటిస్తూ, తప్పకుండా భవిష్యత్తులో ఈ పన్నెండో సంవత్సరం తర్వాత, పన్నెండో సంవత్సరంలో అడుగుపెట్టిన తర్వాత ఇంకా మెరుగైన నాయకత్వాన్ని మీరు మాకు అందించి మాకు ఏ బాధ్యతలు అప్పచెప్పినా రాష్ట్ర వ్యాప్తంగా పార్టీ బలో బలోపేతానికి మీరిచ్చిన ఈ ఎమ్మెల్యే హోదాలో మీరిచ్చిన ఏ బాధ్యత అయినా తూచా తప్పకుండా మేము చేస్తామని మాటిస్తూ సెలవు తీసుకుంటున్నాం అన్నయ్య.